SM village vlogs channel. ఇవాళ మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. అందరికీ ఇంట్లో ఇడ్లీ చేసి పెట్టినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి. వాటిని పడేయకుండా మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. ఓకే, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇడ్లీలు తీసుకొని ఇలా పిండిలాగా మనం పొడి పొడిగా మొత్తం అంతా మ్యాష్ చేసేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం శనగపిండి వేసుకొని కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని దాన్ని మళ్ళీ పొడి పొడిగా కలుపుకోవాలి. దాంట్లోనే సాల్ట్ కూడా వేసాను, రుచికి తగ్గ సాల్ట్ వేసాను. ఆ సాల్ట్ కొంచెం కారం వేసుకొని వాటిని బాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాను. వాటికి కొంచెం నీళ్ళు పడితే పడతాయి, లేకపోతే లేదు, నాకైతే పడలేదండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇంకో డబ్బాలోకి ఇంకో బౌల్లో కొంచెం శనగపిండి, దాంట్లోనే కొంచెం సాల్టు, పసుపు, కారం ఈ మూడింటిని వేసి కొంచెం నీరు పోసి మన బజ్జీల పిండి కన్నా కొంచెం పలచగా వచ్చేటట్టు కొంచెం కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె పోసుకోవాలి. బాగా నూనె కాగనీయాలి. కాగిన తర్వాత మనం రౌండ్స్ చేసుకున్న ఉండలను శనగపిండిలోకి ముంచాలి. మనం పూర్ణాలు వేసుకుంటాం కదా, అదేవిధంగా చిన్న చిన్న ఉండలను చేసి బౌల్స్ని దాంట్లో పిండిలోకి డిప్స్ చేసుకొని మనం వేడి వేడి నూనెలోని వాటిని వదలాలన్నమాట. మంటని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అదేవిధంగా అన్నిటినీ అలా వేసేయాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. మళ్ళీ అంటుకొని పగలడం అలాంటివి జరుగుతాయి. ఇట్లాగన్నీ మొత్తం వేసేసిన తర్వాత బాగా నూనెలో కాగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఒకేసారి కలపకుండా కింద నుంచి కొంచెం అలా అలా కదిలేయాలన్నమాట. మళ్ళీ విడిపోతే లోపలంతా పిండి మళ్ళీ మనకి నూనెలో పడిపోయి నూనె అంతా ఎలా అయిపోతుంది అంటే బాగా నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని మనం వాటిని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఎర్రగా కాగేటట్టు చూసుకోవాలి. మనం బజ్జీలు ఎలా చేస్తామో అదే విధంగా వీటిని చేయాలన్నమాట.